ఆయన ఎంతో పాటుపడినటువంటి వ్యక్తి. అంటే మనం మామూలుగానే చెప్పుకుంటున్నాం, చెప్పుకుంటా ఉంటాం మామూలుగానే, బీహార్ మాదిరి అయిపోయింది మా రాష్ట్రము, బీహార్ అయిపోయి బీహార్ మాదిరి అయిపోయింది మన ఊరు అని. అంటే అంత ఘోరమైనటువంటి రాష్ట్రంలో ఆయన పుట్టి మట్టిలో ఒక మాణిక్యంలాగా ఈరోజు మన అందరూ కూడా ఒక ఆదర్శంలాగా జగజ్జీవన్ రామ్ గారు ఉన్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా దళితుల కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తుల్లో ప్రముఖ వ్యక్తుల్లో ఇద్దరున్నారు. దళితులకి రెండు కళ్ళు, ఆ ఒక్క కన్ను వచ్చి జగజ్జీవన్ రామ్ గారు, ఇంకో కన్ను వచ్చి అంబేద్కర్ గారు. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే చాలా సంతోషకరమైనటువంటి దినము. కాబట్టి మనమందరం కూడా జగజ్జీవన్ రామ్ గారు చూపించినటువంటి అడుగుజాడల్లో నడుస్తూ ఇంకా అనేక మంది దళితులు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మనం ఆదర్శంగా ఉంటూ అందరికీ ఆయనలాగానే సహాయం చేస్తూ ముందుకు సాగాలనేసి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
వీడియో అంటే.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జగజ్జీవన్ రామ్, జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ జగజ్జీవన్ రామ్ గారు.
ఏప్రిల్ అంటేనే దళితుల దళితులకి ఒక ముఖ్యమైన నెల. ఎందుకంటే ఈరోజు మనకి ఇద్దరు కళ్ళైన దళితులకు సంబంధించిన వ్యక్తులకి మనము నివాళులు అర్పిస్తాము. ఇక్కడ ఏప్రిల్ ఐదో తేదీ మన జగజ్జీవన్ రావు గారు, తర్వాత పద్నాలుగో తేదీ మన అంబేద్కర్ గారు. ఈ ఇద్దరు పోరాట ఫలితం వల్ల దళితులు అయిన అందరికీ సమాన హక్కులు కలిగిస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చి జగజ్జీవన్ రావు గారు రేషన్ షాపులు రేషన్ షాపుల్ని మొదటి వ్యక్తి పరిచయం చేసిన వ్యక్తి మన జగజ్జీవన్ రావు గారు. కాబట్టి మనము వాళ్ళని మనం స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జోహార్ జగజ్జీవన్ రావు, జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్ రావు గారు. Thank you.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఇది చేయడం జరుగుతుంది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఆ రోజుల్లో అంటే అప్పట్లో దళితులు కానీ బీసీ కులాలు కానీ ఏదైనా ఏ కులమైనా సరే అగ్రవర్ణాలచే తొక్కబడి చాలా అట్టడుగుకి ఉండిపోయిన పరిస్థితుల్లో, అంటే అప్పట్లో మరి ప్రభుత్వంలో కానీ ఎటువంటి సపోర్ట్ కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లోనూ ఆయన పోరాడి దళితుల కోసం నిలబడి ఎన్నో మరి కష్టాలకి ఓర్చి ఈరోజు మరి చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి పార్లమెంటు కానీ, ఎన్నికల్లో కానీ ప్రతి ఒక్క చోట బీసీలకి మరి దళితులకి అందరికీ కూడా మరి రిజర్వేషన్ అనేది తీసుకురావడము. ఈరోజు ఎంతమంది పైకి వచ్చారు, చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు అంటే కేవలము ఆ రోజు వారు చూపించిన పోరాట పటిమ, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా మరి ఈ ప్రత్యేక దినాన్ని ప్రతి ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో జరుపుకోవాలి అని ఒక జీవోను పాస్ చేయడం కూడా గమనార్హము. సో అలాంటి వారిని ఖచ్చితంగా మనము ఎప్పుడూ స్మరించుకోవాలి. ఈరోజు మనం అందరము ఒక మంచి స్థాయికి వచ్చాము అంటే, చాలామంది ఒక మంచి స్థాయికి వచ్చారు అంటే అర్థము కేవలము వాళ్ళు ఆ రోజు చూపించినటువంటి తెగువ పోరాటం. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఆయన్ని స్మరించుకోవాలి, ఎప్పటికీ కూడా స్మరించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.